అరే లడ్డు, మంద అయిపోయింది, చెప్పలు పట్టుకురా.
మంద అయిపోయిందా? ఏం చెప్పను చల్లినావారా? ఏమో నువ్వు మనిషివా మీసినువా?
రావురా చెప్పరా, ఎంతసేపు
తను ఆగురా, ఉచ్చ ఆగుతలేదా? ఇగో ఇదే లాస్ట్ తట్ట, మందు కూడా మొత్తం అయిపోయింది.
వస్తాడనా? చల్లుడు కూడా అయిపోయినట్టేరా. మనం బరాబర్ ఆడికాడికి తెచ్చినా కదా మందు.
అవు
భలే పో, సరే కూసోపో, చెప్పండి చల్లత్తా.
సరే. ఆకలి కాబట్టి ఏమైందిరా? ఇవర్రా గుత్త కూడా పోయనీయకుండా జల్ జల్ చల్లినావు, ఇప్పుడు మెల్ల చల్లబడుతుంది. జల్ రారా, ఆకలి అవుతుంది.
ఏంది ఆకలి అవుతుందా? రాగానే కారా శేఖరన్న హోటల్లో రెండు ప్లేట్ల పూరీలు నాలుగు ఇడ్లీలు పంది తిన్నాడు తిన్నావు, ఇంకెక్కడికి వెళ్ళి అవుతుంది ఆకలి? నువ్వు భలే ఉన్నావు, అయిపోయింది ఆగు.
నేను తిన్నది బిర్యానీ అన్నట్టు చెప్పాడుతుంది ఏందిరా? ఉత్త ఇడ్లుండి పూరేనా? అది నా కడుపులో మూల కూడా సరిపోలే. ఈ మాత్రం పని చేసిన వాళ్ళు ఆ మాత్రం ఆకలి కాదా? ఎవరు యాభై కిలోల బత్తావు అక్కడికి మోపించినావు. ఈ ఆ ఇడ్లీ అన్నీ అరిగి పీకింది అయిపోయింది. జల్ రా, ఆకలి అవుతుంది.
పానం ఆగుతుందా? అత్తా నాకు.
ఆ సంచి మరి దేనికన్నా పని చేస్తుందా?
అయ్యో తట్ట ముందర పెట్టు. నువ్వు కాబట్టి కాలు కూడా కడుక్కోలేరా?
అరే సాయంత్రం తాటకలు చెప్పినా పోదాం.
సరే పోదాం.
ఓకే. లక్ష్మి, లక్ష్మి, ఇది ఇంట్లో ఉన్నదా లేదా? సప్పుడు చేయలేదు. ఓ పోరే, ఉన్నావా లేవా?
ఇదైతే మంచిగా ఉంటుంది. సిరక్క దగ్గర పోయేసత్తా.
ఇంట్లో ఉండి సప్పుడు చేస్తలేమైంది, చెవులు వినబడతలేవా? అప్ప నుంచి వెళ్తానా?
అయ్యో పిలిచినావా? అయితే సిరక్క దగ్గర బ్లౌజ్ లేసేద్దామని కొలత బ్లౌజ్ కోసం ఎత్తుక్కుంటూ ఉన్నా, అందుకే ఈయన వాళ్ళే.
మీ ఆడలోకి చీరలు వినా బ్లౌజులు వినా రోకు పడితే ఇక మొగుడైంది, సీఎం పిఎం పిలిచినా ఈయన పడది. సరే కానీ ఆకలి అవుతుంది, ఏం కూర? నేను
కూరనా? కూర ఇంకేం వండలే.
ఏంది అండలేదా? ఏమున్నావు నువ్వు? ఇవరక పని చేసి చేసి ఆకలితోటి వచ్చినా, ఇప్పుడన్నా అండిపో.
ఏ పోయి వచ్చినాక వండుతుంది, మళ్ళీ సిరక్కెటన్నా పోతుంది.
ఇంకా మిషన్ కుట్టుకునేది ఎటు పోతుంది? జల్లు అండిపోవచ్చుగా.
లైస్ల కోసం ధర్మారం పోతా అన్నది, ఆలోపు వేసేత్తా.
అత్త అత్తవు ముచ్చట పెట్టుకుంటే అటే ముడతావు, నా తెలియదా? ఎలా కూడా ఎండినట్టే పో.
ఏ అత్త బావా జల్దే అత్త, నువ్వైతే ఎటు పోకు, సరేనా? వచ్చేదాకుండు ఇంటికాన్నే.
లేనట్టు పోతేనే ఇంట్లోనే ఉంటా. పిల్లలతో గోసే ఉంది, పని చేసి వచ్చిన మొగన్నేమో పక్కకి పెడతారు, పనికిరాని పనులను ముందర పెట్టుకుంటారు. వీళ్ళతో గోసే ఉంది పో.
సిరక్క ఉన్నావా?
ఆ ఉన్న లక్ష్మీదా.
ఇంకా నువ్వు లైస్ల కోసం ధర్మారం పోయినావు అనుకున్నా తెలుసా?
పోదాం అనుకున్నా గానీ మా మాధవ్ పోయిండు, రాంగా తీసుకురమ్మన్నా.
ఆహా పేండా.
ఉమ్.
అయ్యో గీ బ్లౌజ్ కుట్టు మరి, కొలత బ్లౌజ్ కూడా తెచ్చినా చూడు.
ఆ, సరే.
ఇది కొలత బ్లౌజు, ఇంట్లో క్లాత్ ఉంది.
ఆ, ఓకే.
అవు సిరక్క, శ్రావణం వచ్చింది కదా, గంగతనం పోయొచ్చిర్రా?
ఆ చేసొచ్చినాం లక్ష్మి. శ్రావణమేనాయే, చేయకపోతే ఎట్లుంటది? అసలే ఒక్క పొద్దులు.
అవు అవు, ఒక్క పొద్దులు అయితే గంగతనం చేసచ్చుడే.
నా తానం చేసి అయింది, ఇది ఇంకా అత్తలేదు. కూర ఎప్పుడు ఆడుతుంది, నేను ఎప్పుడు తినాలి? ఫోన్ చేస్తా.
నాది ఫోను ఇప్పుడు ఎవరు ఫోన్? మా బావ. ఆ ఏంది బావా?
ఏమైందే ఇంకా అత్తలేవు? ఆకలి అవుతుంది, కూర వండవా?
అయ్యో నేను వచ్చిందే ఇప్పుడా, బ్లౌజులు మంచి గుట్టు అని చెప్పానా అద్దా? వచ్చినాక అందుతే ఆగలేవు.
ఛీ, అవ్వ, నువ్వు వచ్చుడేమో కానీ నేను ఆకలికి చచ్చేటట్టున్నా.
అంత ఆకలి అయితే నువ్వే వండుకొని తిను మరి.
ఈ ముచ్చట అప్పుడే చెప్తే ఈ పాటి కూర అయిపోగానే. సరేగా నువ్వు తిన్నావా?
ఇంకా కూరనే లేదు, నేనే వేసుకొని తింటా అనుకున్నావు. నేను వచ్చే వరకు కూర వండి పెట్టు, ఇద్దరం కలిసి తిందాం.
సరే సరే. ఎలా మంచి కూర వండుతా. నేను వండిన కూర విషయం మెచ్చుకోవాలి. ఏం కూర వండాలి? ఆ కూర అయితే నాది కడుపు నిండా తింటుంది. నేను తెచ్చి వండుతా.
ఏమైంది లక్ష్మి?
ఏం లేదక్క, ఇంకా కూర వండలేదు, ఫోన్ చేసి కూర వండుద్దా అని ఒర్రుతాండు.
అవును లక్ష్మి, మీ శ్రావణంలో ఒక్క పొద్దులు పట్టిరా?
ఆ పట్టుడేనాయే, ఇంకా శ్రావణంలో మేము మల్లన్న బోనం కూడా తీస్తాం.
ఓ బోనం కూడా తీస్తారా? మరి మీ ఇంట్లో అందరూ ఒక పొద్దులు ఉంటారా?
అందరు ఉండకపోతే నేను ఒక్కదాన్నే ఉంటా అనుకుంటానవేంది, మేము అందరం ఉంటాం.
మా ఇంట్లో నేను ఒక్కదాన్నే లక్ష్మి. మా ఆయన కౌసంట కోసుకుంటాడు, ఇక నెలదాకా ఒక్క పొద్దుండు అంటే ఏముంటాడు?
ఇక కౌసినటోళ్ళని ఒక్క పొద్దుండు అంటే ఏడుంటారు, కానీ నా మొగడు గసంటోడు కాదు, అద్దనంటే ఆడద్దాకా ముట్టనే ముట్టడు.
అబ్బా అనిల్ మంచోడు, ఇక నా మొగుడు ఉన్నాడు, శ్రావణం లేదు సట్టి లేదు, ఎప్పుడు కౌసు తినుకుంటూనే ఉంటాడు దొంగ సచ్చినోడు.
ఏ నా మొగుడు గట్ల కాదక్క, కళ్ళలో కూడా కౌసు ముట్టడు, అంత నియతి మనిషి. సరే గాని చీరేడా ఉన్నావు, చెంకిలతో మస్తు మెరుతాంది.
ఏ చెప్తా గానీ ఎంతసేపు నిల్చుంటావు గిడ కూసో.
అవు సిరక్క, నువ్వు శ్రావణంలా మూడు వారాలు ఒక పొద్దా ఐదు వారాలా?
ఏ ఐదు వారాలు ఉంటానా లక్ష్మి, నువ్వు గిట్ట మూడు వారాలు ఉంటానవా?
ఏ నేను కూడా ఐదు వారాలే, నువ్వు ఎన్ని వారాలని అడిగినా. సరే గాని నువ్వు కుట్టే బ్లౌజ్ ఎవరిది?
గీ పక్కింటి శ్రీలతది బాగా బట్టలు ఉన్నాయి కుట్టా అని అంటే కుట్టు కుట్టు అనని ఈడేసిపోయింది, ఇక కుడతాను ఆమెది.
అయ్యో మరి బాగా బట్టలు ఉన్నాయని నాకు కుడతావా కుట్టవా?
ఏ నీ ఎందుకు గుట్ట, నువ్వు ఎప్పుడు వచ్చేదానివేనా మా కుడతా.
సరే మరి కుట్టు, ఇగో సేమ్ ఇంతే కొలత పెట్టు.
సరే, మరి ఎప్పుడు అందియాలి?
ఇవాళ సోమవారం కదా, గురువారం వరకు అంది.
సరే
సరే అక్క, పోయి అత్త.
సరే.
ఈ శ్రావణం ఏందో ఒక్క పొద్దులేందో ఎప్పుడైపోతుందేమో. మాలో గిరిలో పండేదంతా శ్రావణం, ఇది అయిపోయేదాకా కౌసుని బంధించాలే దిగ్బంధనం. తానే నానే తానే తందా నాననే.
ఎవరా రాజు, నువ్వు జోరుదారు పాట పాడతాను, ఎటు పోతానురా?
నా సంగతి తిరిచిపెట్టు కానీ నువ్వేంద్రా జుట్టు కోడి పట్టుకొని పోతావు? చుట్టారా చిర్రా?
చుట్టాలేరేం లేరురా, ఉదయ్యాడు ఐదు లీటర్ తెల్లగాలు తెస్తాడు, నేను జుట్టుకోడు పట్టుకొని పోతానా. దీనికి కోసి సప్పరగా మంచి ఉప్పు కారం గట్టిగా రాసి నిప్పుల మీద కాల్చుకొని తెల్లగాల మీద తింటే నీ అక్క వేరే ఉంటుందిరా. అత్తవా నువ్వు?
పోదు కానీ శ్రావణం అయిపోయేదాకా కౌసు ముడితే కాలు ఇరిగి పొయ్యిలో పెడతా అన్నది నా పిల్లం. ఏ నేను రాను కానీ గీ శ్రావణం గోళ్ళ కౌసు తినుడేంద్రా? మీ ఇంట్లో ఏమన్నారా కౌసు తింటే?
ఎందుకేమన్నారు, ఇంట్లోకే రానియరు. కానీ నేను చెప్తానా, తాగుతా తింటా సప్పుడేక పోయి పంట. అయినా కౌసు తినకుండా కళ్ళు తాగకుండా వారాల కొద్ది నెలల కొద్ది ఎట్లుంటారా? నాతోటైతే కాదు, రోజు సాయంత్రం తెల్లగాళ్ళు, నైట్కో నైంటీ, రెండు మూడు రోజులకోసారి కౌసు, అట్లుంటుంది మరి నాతోటి.
అంత వాటిదే డబ్బా బబ్రాజమానం భజగోవింద్.
అమ్మతో నువ్వు మామూలు కాదురా. ఆ ఉదయగాడు చూస్తాడు కావచ్చు, పో పో.
పోతుంది, పోపోతే ఈడ ఉంటానా?
దూరం నుంచి పో. ముట్ట ముట్టుడు వస్తుంది, మళ్ళీ గంగ స్నానం చేసి అవుతుంది. ఈ అవ్వ వీడు ఎందుకన్నా మందరిచ్చిండు, కౌసు అన్నాడు కళ్ళు అన్నాడు, పానమాంత అంటే గుంజి పాడవుతుంది. ఈ అక్క ఈ పిల్లలతో గిదే కోస, శ్రావణంలో కౌసు తినద్దు అంటారు, సట్టిల కౌసు తినద్దు అంటారు, ఇలా మాట కాదని తినిపోతే ఇంట్లోకే రావద్దు అంటారు. హో ఈ అవ్వ కథ పొందడం అంటే ఆయన నేను గిట్ట ఎందుకు పోతానా? గిట్టుగా మన దారి.
కొబ్బరి రాకముందే కొన్ని కలుపుకుంటా. స్నానం గోళీలో తాగుతాండని ఊరంతా పేరు చేస్తారు మళ్ళా. అబ్బా స్టప్ తెచ్చుకున్నా అయిపో. అరే రాజు ఎటు పోతానవరా?
ఒక చిన్న పని ఉందిరా, పోయేత్తా.
ఎప్పుడు తిరుగుడేనా రాదా? ఇట్లా కూర్చున్నావుదా?
ఏంటిదిరా?
అగో ఎప్పుడు పెట్టినావు నీ బొట్టు? ఎలా పెట్టినావేంద్రా?
శ్రావణం గారా ఒక్క పొద్దు
ఒక్క పొద్దా? కౌసు పీసు మందు గిందు గీ ఒక్క పొద్దులు ఆడోళ్ళు పట్టాలరా, మనం కాదు.
బంధు ఆ బంధు
అయినా ఒక్క పొద్దులు పడితే ఏమొస్తుందిరా, నీరసం తప్ప.
ఏమోరా, నా పిల్లని చెప్పింది ఈ నెలంతా మనం ఒక్కపోతే ఈ శ్రావణంలో కళ్ళు కానీ కౌసు కానీ ముడితే నీ కాళ్ళు ఇరగొడతా అని చెప్పి అన్నది.
ఛీ, పెళ్ళానికి భయపడతాను, నువ్వే మనిషివిరా.
ఏం మనిషినా? ఇప్పుడు మీ ఇంట్లో నీకు తిండి ఎవరు పెడతారా?
మా అమ్మ నాన్న.
నాకు నా పెళ్ళం పెడుతుంది. ఇప్పుడు మీ ఇంట్లో బియ్యం కూరగాయలు ఎవరు తెస్తారు? ఎవరు పైసలతో తెస్తారు?
మా బాప పైసలతోటి మా బాపే తెస్తాడు.
నాకు నా పెళ్ళం తెస్తుంది. ఈ అంగి ఈ పాయింట్ దాని కష్టంతో కొన్నే, అది కష్టపడి సంపాదిస్తే నేను తాగుకుంటా తినుకుంటా ఫుల్ ఎంజాయ్ చేస్తానా. ఇప్పుడు చెప్పురా, నేను భయపడు కరెక్టేనా కాదా?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. వాళ్ళ సంపాదన మీద బతికినప్పుడు వాళ్ళు చెప్పింది ఇనుడేరా. ఇగో థమ్స్అప్ తాగు, కడుపు చల్ల పడుతుంది.
Thank you రా.
అవు కానీ మీ వైఫ్ ఏం జాబ్ చేస్తుందిరా?
ఓ నా పిల్లమా, ఇది ప్రైవేట్ స్కూళ్ళల్లో టీచర్ అయితే టీచరు ఓ పది పదిహేను వేల దాకా మా అత్తయ్య. అయినా నువ్వేంద్రా ఎప్పుడు దున్నపోతు లేక ఒకటే కాడ కూర్చుంటావు? ఏ నీకు ఒక పని పాట మన్ను మాశారం ఏది ఉంటుందా? మళ్ళీ ఎవడన్నా కలితే అరే మామ అత్తనా కానీ ఎప్పుడు అలా ఎంబడి తిరుగుతావు, ఏదైనా పని చేసుకోరా, ఎప్పుడు అమ్మాయి మీద మెక్కి తినుడేనా?
ఈడేదో గవర్నమెంట్ జాబ్ చేసినట్టు నన్ను మంచి పని చూసుకోమంటాను, నన్నే దున్నపోతానంటాడా? వీని సంగతి చెప్తావు. ఏ తాగురా తాగు, మళ్ళా గరం అవుతుంది, గరం అయితే మళ్ళీ తాగుబుద్ది కదా, తాగు.
ఏ తాగుతా కానీ సరే.
తాగురా మొత్తం తాగు.
కొంచెం గమ్మత్తుందిరా, గర్మేం కాలే. అంతా ఎట్లా అవుతుంది ఎవరా కిక్ ఎక్కినట్టు?
ఏమోరా ఈ నడుమ థమ్సాపులు బాగా కలుతాయిదానాయి, తాగు తుట్టేనే కిక్కెక్కుతాంది, తాగు తుట్టేనే కిక్కెక్కుతాంది.
అందుకేనారా అంత కిక్కెక్కినట్టు అవుతుంది. అమ్మో నేను ఇంటికి వంట తిప్పుతాను అంతా.
పో పో, తాగింది మందానే కిక్కెక్కదా? శ్రావణం కూడా మందాయన నీ పెళ్ళం పొట్టు పొట్టు దాంతో వాసన వస్తాయి పో.
ఓ రమ్య, ఈ సావనంగోలే చికెన్ వండుకున్నారేందే? మీరేమన్నా మనుషులేనా? వాసన
ఏంది చికెనా? వండుకుంటే మంచిగానే ఉండు కానీ మేము వండుకోలే.
వండుకోలేదా? మరి మీ ఇంట్లోకి వెళ్ళి వస్తుంది కానీ వాసన.
మేము వండుకోలేదంటే మా ఇంట్లోకి వాసన వస్తుంది అంటది.
మరి ఇటు నుంచి వస్తుంది కానీ వాసన.
నీకు ఇటు నుంచి వాసన వస్తే మేము వండుకున్నట్టేనానే? మా పక్క పొంటి ఫైమోలు లేరా, వాళ్ళు గిట్ట వండుకున్నారు కావచ్చు.
ఓహో, వాళ్ళింట్లోనా? వాళ్ళకు సావనం ఉండదు కావచ్చు.
వాళ్ళు ముస్లిమ్స్ అయినా వాళ్ళకి సావన ఉంటుందా అనే? అయినా నువ్వేందే కౌసు వాసన వస్తేనే షీ అంటున్నావు, నువ్వు ఎప్పుడు తిననట్టు.
ఈ సావనం అయిపోయాక తినుడు కాదు, వాసన కూడా నా ఇంటి దరిదాపులకు రాకుండా చూసుకుంటా.
వా, ఏమైనా వాసన వస్తుందా? పొట్టు పొట్టు తినడిపో, ఒక్క పూటకి అయిపోయాలి.
అవి ఇంకా అత్తలేగా. దా దా పోతా అటేనా?
అయ్యో వచ్చినా నీ కూర అయిందా?
అయింది, నీకు నచ్చిన కూర మస్తు వండినా.
నచ్చిన కూరనా? సరే చేతులు అడుక్కుని అత్త మరి.
కడకపో.
నాకు ఇష్టమైన కూర అంటున్నావు, పప్పా అనే బావా?
నువ్వు చూడు కదా షాక్ అవుతావు, కూసో.
పప్పు కాకుంటే ఇంకేం కూర ఉంటుంది మరి? సరే
ఏమైంది తినవు?
కౌసు వాసన ఇంటి దరిదాపులకే రావద్దంటే నువ్వు డైరెక్ట్ ఇంట్లోకి పట్టుకొచ్చినావా? సావనంగోలే
శ్రావణం అమ్మో, నాకు శ్రావణం అని తెలియదు.
దరిద్రపోడ, కౌసు కూర అంటే నీకు ఇష్టమైన కూర, ఇష్టమైన కూర అని చెప్తావు.
కొట్టకే కొట్టకే కొట్టే
ఇంకా ఇష్టమైన కూర నీ మళ్ళా మళ్ళా గచ్చి కడుక్కోవాలా, మళ్ళీ మళ్ళీ చేతులు మళ్ళీ మళ్ళీ చేతులు పిండుకోవాలి.
కొట్టకే
వచ్చి ఎంత పని చేస్తుంది
కొట్టకే, నీకు దండం పెడతా, నేను మెండుతా కడుగుతా కొట్టకే.
నువ్వు. పిండుడు కాదు, ఫస్ట్ అదంతా బయట పారేసి గంగ స్నానం చేసిరాపో, పో చేసిరాపో.
అవ్వ శ్రావణం ఎప్పుడు వస్తావో ఎప్పుడు పోతావో.
ఎంత పని అయ్యే అంత ఆగమాగమని చేసింది. పోనాడా.
పోతా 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 పోతా.